హలో హాయ్ అండి, welcome to vibes of healthy home. ఇవాల్టి వీడియోలో మనం రైస్లోకైనా రోటీలోకైనా అలానే బిర్యానీ అయినా బగారా రైస్ అయినా దేనిలోకైనా కూడా సూపర్ టేస్టీగా ఉండే మటన్ గ్రేవీ కర్రీని సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం.
దీనికోసం
దీనికోసం నేను ఇక్కడ ఒక కిలో మటన్ తీసుకున్నానండి. దీన్ని ఒకటి రెండు సార్లు శుభ్రంగా వాటర్తో క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని దీనిలో ఏడెనిమిది ఎండుమిర్చి, అలానే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పది నుంచి పదిహేను వరకు మిరియాలు, ఐదారు యాలకులు, ఏడెనిమిది లవంగాలు, అలానే ఒక రెండించుల దాల్చిన చెక్క, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకుని వీటన్నింటినీ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటి నుంచి మంచి ఫ్లేవర్ రిలీజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండించుల అల్లం ముక్క, అలానే ఒక పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బలు వేసుకుని వీటిని కూడా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నేను గసగసాలని అదే ప్యాన్లో వేయడం మర్చిపోయానండి, అందుకని సపరేట్గా ఫ్రై చేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ వరకు గసగసాలను కూడా వేసుకొని వీటిని కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అన్నీ కలిపి ఫ్రై చేసుకున్నప్పుడు గసగసాలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉండేలాగా చూసుకుని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటన్నింటినీ కలిపి వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ని పెట్టుకుని దీనిలో మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక మూడు పెద్ద సైజు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకుని వేసుకుని అలానే ఐదారు పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఉల్లిపాయ ముక్కలు మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా గోల్డ్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత దీనిలో ఒక రెండు టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని టమాటా ముక్కలు కూడా బాగా మిక్స్ చేసుకుని ఇవి సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కలు ఈ విధంగా సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత దీనిలో మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఈ మసాలా పేస్ట్ని ఉడికించుకోవాలి. ఇలా పది నుంచి పదిహేను నిమిషాల పాటు అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ మసాలా పేస్ట్ని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మనం ముందుగానే క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్న మటన్ని వేసుకోవాలి.
మటన్
వేసుకుని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్నట్టయితే మటన్ ముక్కలకి మసాలా అనేది బాగా పడుతుంది. వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా ముక్కలన్నిటికీ కూడా మసాలా బాగా పట్టేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనిలో వన్ టేబుల్ స్పూన్ ఉప్పుని వేసుకుని ఒకసారి అంతా కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని మూతతో కవర్ చేసి మటన్లోంచి ఉన్న వాటర్ అంతా కూడా బయటికి రిలీజ్ అయ్యి ఆ వాటర్లోనే ముక్కలు కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మనం తీసుకున్న మటన్ కొంచెం లేతగా ఉన్నట్టయితే మటన్లోంచి వాటర్ అనేది ఎక్కువగా రిలీజ్ అవుతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మటన్లోని వాటర్ అంతా కూడా పోయేంత వరకు ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ మటన్ని ఉడికించుకోవాలి.
ఎగిరిపోయేంత
ఇప్పుడు మనం దీనిలో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, అలానే ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేసుకోవాలి. మనకి నాన్ వెజ్ కర్రీస్ అంటే కారం అనేది కొంచెం ఎక్కువే పడుతుంది కాబట్టి మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోవాలి. పసుపు కారం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని ఐదు నుంచి పది నిమిషాల పాటు ఈ కారం వేశాక ముక్కల్ని ఉడికించుకున్నట్టయితే కొంచెం టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. కారంలో ముక్కలు చక్కగా మగ్గిన తర్వాత ఇప్పుడు మటన్ ముక్కలు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ one and half glass water అయితే యాడ్ చేసుకున్నానండి. వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని కుక్కర్ని మూత పెట్టి విజిల్ పెట్టి ఐదు నుంచి ఆరు విజిల్స్ వచ్చేంత వరకు మటన్ని ఉడికించుకోవాలి.
మటన్.
ఆరు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ప్రెషర్ పూర్తిగా పోయిన తర్వాత మనకి మూత తీసి చూస్తే మటన్ అనేది ఈ విధంగా కుక్ అయి ఉంటుందండి. ఆయిల్ అనేది పైకి తేలి చూడటానికి చాలా బాగుంది కదా. ఒకసారి అంతా కూడా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీనిలో సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకొని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. అలానే ఈ స్టేజ్లోనే మనకి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకుని వేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. ఇలా ఉన్నట్టయితే పూర్తిగా చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుంది. మనకి ముక్కలు కూడా చక్కగా ఎంతో సాఫ్ట్గా కుక్ అయ్యాయి కదా. ఈసారి మీరు కూడా మటన్ కర్రీ చేసుకున్నప్పుడు ఈ పద్ధతిలో చేసుకుని చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.